హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే recipe chole masala curry అండి. ఈ curry చపాతీ పూరీలోకి చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు పూరీ కాంబినేషన్లో చేస్తున్నాను. చేసి చూపిస్తాను మీ అందరి కోసం. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ముందుగా దీనికి ఒక చిన్న ప్రాసెస్ అండి. కాబూలీ శనగలు అందరికీ తెలుసు కదా. ఇవి నైటే నానబెట్టుకొని ఉంచుకోవాలండి మార్నింగ్ curry చేసేటట్టయితే. లేదు నైట్ అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోవాలండి. టెన్ అవర్స్ అయితే కంపల్సరీ నానాలి. అవి ఎంత బాగా నానితే curry అంత టేస్ట్ ఉంటుందండి. ఇవి టైం పడుతుంది నానడానికి. సో మీరు చేసుకునే దాన్ని బట్టి టెన్ అవర్స్ బిఫోర్ నానబెట్టుకోవడానికి ట్రై చేయండి. ఆలు అనేది కొంతమంది తినరు, వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఓన్లీ శనగలతో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే టూ ఆలు వేస్తున్నాను. వేసి దీంట్లో ఆలు ములిగే వరకు నేను వాటర్ పోసానండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇది స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రానిద్దామండి. ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ఈ కుక్కర్ని తీసి పక్కకు పెట్టేసుకుందాము. అది స్టీమ్ అయిన తర్వాత ఆలు తీసి మనం తొక్కవలుచుకొని స్మాష్ చేసి పక్కకు పెట్టుకుందామండి. అంతే. ఇప్పుడు curry స్టార్ట్ చేద్దాము. ముందుగా కర్రీకి వెడల్పాటి బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక మూడు ఆనియన్స్ నేను వాడుతున్నాను. ఇప్పుడు అవి ఆయిల్లో వేసేసి ఫ్రై చేద్దాము. ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఫ్రై చేసుకుంటూ దీంట్లో ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ అండి వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ వేగినాయండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత ఇది ఒక మూడు టమాటోస్ పేస్ట్ చేసుకున్న ప్యూరే అండి, పచ్చిదే. ఇది వేసేసి ఆయిల్లో బాగా ఫ్రై చేద్దాము. ఒకసారి కలిపేసి మూత పెడదామండి ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు. ఇప్పుడు ఆయిల్లో ఇది మంచిగా ఫ్రై అయింది. ఈ స్టేజ్లో ఒక స్పూన్ కారపొడి, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీరా పొడి వేసి బాగా కలుపుకుందాము. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేద్దామండి. ఇప్పుడు ఇదంతా ఆయిల్లో ఫ్రై అయ్యి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా మనం మసాలాని ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టి ఆయిల్లో ఇది బాగా ఫ్రై అయిందండి.
ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఈ స్టేజ్లో మనం స్మాష్ చేసుకున్న ఆలు వేసేద్దామండి. అలాగే శనగలు కూడా వేసేసుకుందాము. వేసుకుని ఒకసారి curry అంతా బాగా కలుపుకుందామండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి curry ఉడకటానికి వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుదామండి. కలిపి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని కూడా మూత పెట్టి మళ్ళీ సిమ్లో ఉడకనిద్దాము. ఇప్పుడు ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. నేను ఒక స్పూను చింతపండు రసం వేస్తున్నాను పులుపుకి. టమాటోస్ పుల్లగా ఉంటే అవసరం ఉండదు. నేను వాడిన టమాటో పులుపు లేదండి, అందుకని నేను ఒక్క స్పూన్ మాత్రమే వేసాను. అది మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఉడకనిద్దామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి ఒకసారి. చూడండి, ఆయిల్ అంతా మనకి మంచిగా curry రెడీ అయినట్టు ఆయిల్ అంతా పైకి వచ్చి మంచి కలర్ వచ్చిందండి curry. ఇప్పుడు ఒక వన్ స్పూన్ చోలే మసాలా అండి, ఇది షాప్లో దొరుకుతుంది. లేదంటే మీ ఇంట్లో లేదు అనుకుంటే మీరు హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. చోలే మసాలా అయితే బాగుంటుంది, ఆ టేస్ట్ ఒరిజినల్ టేస్ట్ ఎంజాయ్ చేస్తారు. లేదంటే మీ ఇష్టం. మసాలా వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. కొంచెం లూజ్గానే ఉండాలి. ఇది చల్లారే వరకు ఇంకా థిక్గా అయిపోతుందండి కూర, ఎందుకంటే ఆలు మనం స్మాష్ చేసి వేసాం కాబట్టి. ఫైనల్గా కొంచెం కసూరి మెతి వేద్దామండి, దీంట్లో టేస్ట్ బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి నేను స్టవ్ ఆఫ్ చేసానండి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసి వేడివేడి పూరీలతో వడ్డిద్దాము. చూడండి, వేడివేడి పూరీతో చోలే మసాలా curry రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. Thank you.